హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చూసి లైక్ చేయండి. ఈరోజు శుక్రవారం, అందులో మా ఇంట్లో గణపతిని అయితే పెట్టున్నాను కదా. రేపు శనివారం అయితే టెంపుల్ అయితే పెట్టేస్తాం అనమాట. అందులో శుక్రవారం గణపతి నవరాత్రులు అయితే జరుగుతున్నాయి కదా. పూజ అయితే ఉదయాన్నే అయితే స్టార్ట్ చేశాను. తులసమ్మ దగ్గర అయితే పూ పూజిస్తున్నాను అనమాట. అంటే వినాయక చవితి రోజు పూజించాను. మళ్ళీ ఈరోజు శుక్రవారం కదా, అందులో నాకు ఇష్టమైన వారం అంటే శుక్రవారం కూడా అయితే పూజించుకోవాలి శుక్రవారం రోజు.
హాయ్ అండి. శుక్రవారం అంటేనే నాకు చాలా ఇష్టం అనమాట. ఒక ఫెస్టివల్ వచ్చినప్పుడే కాదు, ప్రతి వారం శుక్రవారం చాలా ఇష్టంగా అయితే పూజ అయితే చేసుకుంటాను. అందులో ఈ తులసి కోట పెట్టిన కాడి నుంచి ఇంకా చాలా ఇంట్రెస్ట్ అయితే కలిగిందనమాట. తులసి కోటే కాదు, తులసి మొక్క పెట్టిన కాడి నుంచి, అంతకుముందుకు నేను కుండీలో వేసుకునేదాన్ని అనమాట. అప్పటి నుంచి ఈ తులసమ్మ వారు ఎప్పుడైతే మా ఇంటికైతే నేను పూజించుకోవడం మొదలుపెట్టానో అప్పటి నుంచి నేను శుక్రవారం రోజు పూజలు అయితే ఉదయం సాయంత్రం కంపల్సరీ చేసుకుంటాను. నార్మల్ టైంలో వచ్చేసి సాయంత్రం పూటే చేస్తాననమాట. ఉదయం పూట అయితే కుదరదనమాట. లంచ్ బాక్సులు పిల్లలకి పంపించాలి. అందులో మళ్ళీ నేను స్కూల్లో పనిచేస్తున్నాను కదా, వర్క్ చేస్తున్నాను కదా, ఇదంతా ఉంటుందన్నమాట. ఈరోజు అసలు చాలా హడావుడి అయిపోయిందనమాట. ఉదయాన్నే లేచేటప్పుడు ఐదున్నరకల్లా లేసాను. అంటే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత అలాగే ఆ స్కూల్లో పని అయిపోయేసరికి మొత్తం తొమ్మిది అవుతుంది. ఇంకా అప్పుడైతే చేద్దాంలే, ఎలాగో మన ఇంట్లో గణపతిని అయితే పెట్టున్నాం అనమాట. మేమైతే తీయలేదు. ఆ గణపతి ప్రతి సంవత్సరం మేము అందరిలాగా మేము కూడా పెట్టుకుంటాం. కానీ ఆ ఒకరోజు పూజ చేసి రెండో రోజు తీద్దాం అనుకున్నాం, అస్సలు కుదరదనమాట. గణపతి మా ఇంట్లోకి వచ్చి కూర్చున్నాడు అంటే అసలు వెళ్ళటం అయితే వెళ్ళడు. నాకు కూడా ఏంటంటే కనీసం ఆ ఒక్కరోజే పూజ చేస్తే మనసుకి తృప్తిగా అనిపించదు కదా. కనీసం ఒక రెండు మూడు రోజులైనా మనం పూజ చేసుకుంటే సంవత్సరానికి ఒక్కసారే కదా అలా గణపతిని పెట్టుకొని పూజ చేసుకునేది. కాకపోతే మన ఇంట్లో అయితే మామూలుగా పటాలు అయితే ఉంటాయి. కాకపోతే నా మా ఇంట్లో అయితే పటం అయితే లేదు. ఒక చిన్న అంటే విగ్రహం కాదు, నేను కా శ్రీకాళహస్తిలో అయితే తీసుకున్నాను అనమాట. ఒక చిన్న గణపతి అయితే ఉన్నాడు. నార్మల్ టైంలో అయితే అలా చేసుకుంటాము. ఇక వినాయక చవితి అప్పుడైతే మనం ప్రత్యేకంగా స్పెషల్గా గణపతికి అయితే పూజ చేసుకుంటాం కదా. అందుకే కనీసం ఒక మూడు రోజులన్నా పూజ చేసుకుంటే నాకు కూడా కొంచెం మనసుకి తృప్తిగా ఉండదని గణపతి ఉన్నాడు. అలాగే ఈరోజు మూడో రోజు అనమాట మనకి వినాయక చవితి వెళ్ళి నా శుక్రవారం కదా, అందులో గణపతి ఉన్నాడు, పూజ అయితే చేసుకుందామని ఇక ఉదయాన్నే ఒక పక్క వంట పని చేస్తూ ఒక పక్క ఇదిగండి ముగ్గు అయితే నేను శుక్రవారం వచ్చిందంటే ఖచ్చితంగా ఈ తామర పుష్పాలలాగా ఈ ముగ్గులు అయితే వేస్తారనమాట. చాలా ఇష్టం కదా అమ్మవారికి తామర పుష్పాలు ఆ ముగ్గులంటే. అలాగే ఇక్కడైతే ఇదిగండి ముగ్గు వేయటం అయిపోయింది. అంటే ఉదయాన్నే ముగ్గు అయితే వేసాను. వేసిన తర్వాత ఇక్కడ తులసి కోట అయితే పూజించుకున్నాను అనమాట. లక్ష్మీ తులసి, విష్ణు తులసి రెండు కలిపి వేసున్నాను కదా తులసి మొక్కలు. అలాగే ఇప్పుడైతే చూడండి ఈ పసుపు కుంకుమ తోటి పూజించుకున్న తర్వాత ఎంత బాగుందో గణపతి అలాగే లక్ష్మీదేవి కలిపి ఈ తులసి కోటకైతే వచ్చినాయి అనమాట. నేను అలా ఉండేటట్టుగా అలా ఉన్న తులసి కోట మాత్రమే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది కదా ఇంట్లో పూజ చేయడానికి. ఇదిగోండి మా గుమ్మం ఆ ఎంట్రన్స్లో ఈ మందారం పూలు, ఐదు రెక్కల మందారం పూలు అయితే ఈ పూల చెట్టు అయితే వేసాను అనమాట. ప్రత్యేకంగా ఇక్కడే వేసాను ఈ మొక్క. ఎర్రగా చాలా బాగుంటాయి ఈ పూలు, పూజ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అనమాట. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ మందారం పూలతోటి పూజ చేసుకుంటే శుక్రవారం రోజు అమ్మవారి కృప అనేది ఉంటుంది మన మీద. ఇప్పుడైతే ఇదిగోండి పూలు అయితే కోసాను కదా, కొన్ని అయితే తులసమ్మకైతే ఒక మూడు పూలు మందారం పూలు అయితే పెట్టాను. ఆ విష్ణు తులసికి, లక్ష్మీ తులసికి కొన్ని పూలు అయితే పెట్టాను. ఇదిగోండి ఇక్కడైతే ఈ కుళాయి దగ్గరే ఇంకొక చుక్క మల్లి పూలు అయితే ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఉదయాన్నే అయితే పూస్తాయి. ఇవైతే ఆ ఇంట్లో దీపారాధన చేసుకునేటప్పుడు ఆ దీపం దగ్గర పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే కొంచెం ఇంకా గులాబీ పువ్వు అంటే నాటు గులాబీ అయితే పూసిందనమాట. ఆ నిన్నే పూసింది. ఈరోజు గణపతికి పెట్టుకుందామని ఆ పువ్వు, అలాగే కొన్ని మల్లెపూలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ కోసి పటాల దగ్గర అయితే పెట్టాను. ఇదిగండి ఇక్కడ గుమ్మం అయితే పూజించుకోలేదన్నమాట. శుక్రవారం అంటే నార్మల్ టైంలో పూజించినా పూజించకపోయినా శుక్రవారం అయితే కంపల్సరీగా ఆ గుమ్మం దగ్గర అయితే పూజించాలి. మొన్నే నేను ఈ వినాయక చవితి వచ్చింది కదా మనకి బుధవారం రోజు, ఆ రోజు పూజించాను. అయినా సరే ఆ రోజు పూజించామని వదిలేయకూడదు అనమాట. మళ్ళీ శుక్రవారం వస్తే కంపల్సరీగా మళ్ళీ క్లీనింగ్ చేసుకొని మళ్ళీ కొత్తగా అయితే పూజించుకోవాలి గుమ్మం. మన మెయిన్ వాకిటి దగ్గర ఈ గుమ్మం లక్ష్మీ స్వరూపం అనమాట. అందుకే కంపల్సరీగా అక్కడ కూడా శుక్రవారం రోజు ఈవినింగ్ అంటే సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకునేటప్పుడు అక్కడ కూడా పూజ చేసుకోవాలన్నమాట. అంటే ఒక కడ్డీ వెలిగించుకోవాలి, హారతి ఇచ్చుకోవాలన్నమాట. ఒకసారి ఏంటంటే నాకు కుదిరినప్పుడు మాత్రమే వీడియో అయితే తీస్తాను. ప్రతిసారి వీడియో తీస్తూ చూపించాలంటే కుదరదు కదా. శుక్రవారం రోజు సాయంత్రం పూట అయితే గుమ్మానికి పూజ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎలాగో మనం ఆ ఉదయాన్నే పూజించి పెట్టుకుంటాం కదా, ఇక సాయంత్రం అయితే కడ్డీలు, హారతి, కుదిరితే రెండు నిమ్మకాయలు కూడా ఖచ్చితంగా అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ రోజైతే నేను నిమ్మకాయ అయితే పెట్టలేదన్నమాట. చాలా హడావుడిగా చేస్తూ ఉన్నాను. ఒక పక్క పూజ చేయాలి, ఇంకో పక్క స్కూల్ దగ్గరికి వెళ్ళాలి, ఇంకో పక్క బాక్సులు అయితే పెట్టాలన్నమాట. ఇదిగండి గణపతిని పెట్టుకొని ఉన్నాం కదా, ఈరోజు స్వామివారికి ప్రసాదంగా పటాల దగ్గరికి స్వామికి పులిహోర అయితే ప్రసాదంగా చేసాము. ఇంట్లో గణపతి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి ఆ ప్రసాదం అయితే కంపల్సరీగా పెట్టాలన్నమాట. అదే మనకి ఇంట్లో డైలీ చేసే పటాల దగ్గర అయితే మనం ఏదన్నా చిన్న బెల్లపు ముక్క, ఏదన్నా స్వీట్గా కలకండ ఇలాంటివి పెట్టినా కూడా, అంటే ఏదో ఒక కాయ రూపంలో అలా పెట్టినా కూడా సరిపోతుంది. కానీ గణపతి ఉన్న రోజులు మనం ఏదో ఒకటి ప్రసాదం అయితే ఖచ్చితంగా అయితే పెట్టాలి. అందుకే నేను ఈరోజు పులిహోర అయితే చేశాను అనమాట. ఎలాగో మన ఇంట్లో ముందుగా శ్రావణ మాసాలప్పుడైతే నేను ఈ అంటే చింతపండు ఆ పులుసు అయితే రెడీగా పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే శ్రావణ మాసంలో పనికొచ్చింది, అలాగే ఇప్పుడు గణపతికి కూడా పనికి వస్తుంది అనమాట. ఇలా మనం చింతపండు పులి ఆ పులిహోరకి పులుసు కానీ మనం రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ ప్రసాదాలు అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే పులిహోర అయితే కలిపి అక్కడ ప్రసాదంగా అయితే ఆ గిన్నెలు అయితే తీసి పెట్టాను. ఇంకో అన్నం కూడా వండేసాను. నిండుకొండ అన్నం తీసుకొని నేను పులిహోర అయితే చేసుకున్నాను అనమాట. ఇక అన్నం వండే పని అయితే లేదు, పిల్లలకి బాక్స్ పెట్టాలి. అలాగే ఈరోజైతే చింతకాయ పచ్చడి అయితే చేశానమాట.
స్వామిని అంటే గణపతి స్వామిని మన ఇంట్లో పెట్టుకున్నప్పుడు నాన్ వెజ్ కర్రీస్ అయితే అస్సలు తినకూడదు అనమాట. అలాగే చింతకాయ పచ్చడి అయితే తాలింపు అయితే వేసాను. తాలింపు వేయగానే ఇక్కడైతే వెంటనే దింపేసేయకూడదు అనమాట. సిమ్లో పెట్టి కొద్దిసేపు ఉడికించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు అలాగే టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకొని ఈ చింతకాయ పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఫైనల్గా తాలింపు అయితే పెట్టేసాను. తాలింపు అంటే కొద్దిగా ఆవాలు, నూనె, అలాగే ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు తెల్లగడ్డలు కంపల్సరీగా అయితే వెయ్యాలి, వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఫైనల్గా కరివేపాకు, ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు మనం రైస్లోకి నంచుకొని తినేటప్పుడు కారకారంగా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నెయ్యి అలాగే ఆమ్లెట్ ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే మా ఇంట్లో బుల్లి గణపతి ఉన్నాడు కదా, ఆమ్లెట్లు ఇలాంటి నాన్ వెజ్ అయితే తినకూడదు అనమాట. అలాగే ఇప్పుడైతే కొంచెం ఉప్పు అంటే చింతకాయ పచ్చడి అలాగే ఈ టమాటాలు కొంచెం పులుపుగా ఉంటాయి కదా, అందుకోసం కొంచెం చెక్ చేసుకొని ఇక్కడైతే సాల్ట్ అయితే కలుపుకున్నాను అనమాట. అసలు ఎంత హడావుడిగా అయితే చేస్తున్నాను అంటే స్కూల్ దగ్గరికి వెళ్ళాలి కదా, అందులో ఉదయం పూట చాలా ఎక్కువ పని పని హడావుడి ఉంటుంది, బాక్సులు పెట్టడం. అలాగే అందులో నేనైతే స్కూల్ దగ్గరికి వెళ్ళాలి అంటే కొంచెం అక్కడ పని సారు మేడం వచ్చేసరికి అక్కడ క్లీనింగ్ చేయాలి, వాటర్ ఇవన్నీ పెట్టాలి. ఈ లోపు అంటే తొమ్మిది గంటల లోపు వర్క్ చేయాలి. అందులో ఇక్కడ ఈ ఉదయం పూట పని అంటేనే నాకు చాలా హడావుడిగా ఉంటుంది అనమాట. ఇంకో పక్క వీడియో తీసుకుంటూ ఉండాలి. అందుకే మా చిన్నోడైతే ఈరోజు నాకు చాలా చాలా హెల్ప్ అయితే చేశాడనమాట. అంటే నేను స్టాండ్లో పెట్టుకుని వీడియో చేసే చేస్తూ పోతూ ఉంటే ఇంకా లేట్ అయిపోతుంది. అదే కొంచెం తీసేవాళ్ళు ఉంటే వీడియో మనకి తొందరగా మనకి పని అయిపోతుంది అనమాట. మన పని మనం చేసుకోవచ్చు, వాళ్ళు వీడియో తీసేది రికార్డింగ్ అవుతూ ఉంటుంది అనమాట. ఒక్కోసారి అయితే వినరు, ఒక్కోసారి అయితే వింటారనమాట. అలాగే ఈరోజు దోసపిండి కూడా ఈ చట్నీ అంటే పల్లీ చట్నీ అవన్నీ చేయాలనుకున్నాను, కానీ నాకైతే కుదరలేదనమాట. ఇంక దోసపిండి అవన్నీ పక్కన పడేసాను. ఒక పక్క అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళాలి, హడావుడిగా ఉంది. ఇంకో పక్క హడావుడి కన్నా మరీ హడావుడిగా ఉంటే మనం పూజ అయితే మనశ్శాంతిగా చేసుకోలేమన్నమాట. కాకపోతే నేను ఎంత పూజ అయితే ఇప్పుడు ఈ టైంలో చేసుకుంటాను అనుకోలేదనమాట. పది గంటలలోపు పూజ అయితే ఉదయం చేసుకుందాం అనుకున్నాను. అంటే నాకు స్కూల్ దగ్గర పని అయిపోయిన తర్వాత. కానీ గణపతి ఇంట్లో ఉన్నాడు కదా, అసలు ఊరుకోలేదు అటు అనుకుంటా. మొత్తం చకచకన వంట పని, ప్రసాదాలు, ఈ పూజించటాలు, గుమ్మం ముందు ముగ్గులు ఇవన్నీ అయిపోయినాయి అనమాట. అసలు ఎలా చేశానో నాకే అర్థం కాలేదనమాట. అలాగే ఇప్పుడైతే ఇదిగండి ఫైనల్గా ఇక్కడ గణపతి దగ్గర ముందు అంటే మన ఇంట్లో గణపతి ఉంటే ఖచ్చితంగా ముందు ఆయన్ని తలుసుకొని అందులో ఇక్కడ ఆ దీపం అయితే ముందు వెలిగించుకున్నాను. అలాగే పైన పటాల దగ్గర ఇంకా డైలీ వారి నేను పూజ చేసుకుని ఈ పటాల దగ్గర కామాక్షి దీపం, అటు ఇటు రెండు దీపాలు ఉంటాయి కదా, అవి డైలీ నేను పూజ చేసుకునే ఈ దీపాలు కూడా అయితే వెలిగించుకున్నాను. పైన ఒక మూడు దీపాలు, కింద అయితే గణపతి దగ్గర ప్రత్యేకంగా ఒక మట్టి ప్రమిదతోటి ఈ దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. అలాగే ఈరోజు స్వామికి ఎంతో ఇష్టమైన పులిహోర, అంటే ప్రతి ఒక్కటి ఇష్టమేలండి. స్వామికి పులిహోర అయితే నేను నాకున్న దాంట్లోనే ఇష్టంగా ఈ ప్రసాదం.
ప్రశాంతంగా ఈ పూజ అయితే ఇలా ప్రసాదాలు చేసుకున్నాను. ప్రశాంతంగా ఈ పూజ అయితే చేసుకున్నాను. అప్పటికే చాలా హడావుడిగా అయితే ఉందన్నమాట. టైము ఇప్పుడు ఎంత అనుకుంటున్నారు, ఎనిమిదిన్నర అవుతుందన్నమాట. అసలు ఎర్లీగా నేను శుక్రవారం వచ్చినప్పుడు, పండగలు వచ్చినప్పుడు, పండగలు అప్పుడైతే అసలు కుదరలేదులేండి. ఎందుకంటే ప్రసాదాలు చేసుకోవాలి, ఈ క్లీనింగ్ ఇవి చాలా ఉంటాయి అన్నమాట. అంటే మనకి ఏకోజామున బ్రహ్మముహూర్తంలో అంటారు కదా, ఆరు లోపే ఆ టైంలో పూజ చేసుకుందాం అనుకుంటాను. కానీ పండగలప్పుడైతే అసలు కుదరదు. కానీ శుక్రవారం రోజు నేను చేసుకుంటాను. ఒక్కోసారి ఏంటంటే కొంచెం ఎనిమిది గంటలు తొమ్మిది గంటల లోపు అయితే పూజ అయితే చేసుకుంటాను అనమాట. అందులో ఈరోజు అసలు అనుకోలేదనమాట. అంటే నేను మళ్ళీ వచ్చిన తర్వాత చేసుకుందాం అనుకున్నాను. కానీ మొత్తానికి అనుకున్న ఏ జరుగు అనుకోకుండా ఉన్నాయి, చాలా ప్రశాంతంగా చాలా బాగా జరుగుతాయి అనమాట. మొత్తానికి ఇదిగండి ఇక్కడైతే మా బుల్లు గణపతి దగ్గర పూజ అయితే చేసుకున్నాను అనమాట. చాలా బాగుందనమాట. నాకు అంటే గణపతిని పెట్టుకున్న కాడి నుంచి మా పూజ మందిరం ఇంకా అంతకుముందుకే కళగా ఉంటుంది, ఇంకా కొంచెం కళగా ఉందనమాట. ఒకరోజు పూజ చేసుకొని రెండో రోజు నిమగ్నం చేయాలన్నా అలాగే టెంపుల్లో అయినా పెట్టుకోవచ్చు. అలా చేసుకోవాలన్నా కూడా నాకు మనసుకి అసలు రాలేదనమాట. ఎందుకంటే కనీసం ఒక మూడు రోజుల దాకన్నా పూజ చేసుకుందాము ఇంట్లో పెట్టుకొని, మళ్ళీ ఆ నార్మల్ టైంలో అయితే పూజ చేసుకోలేము కదా స్వామికి, అలా పెట్టుకొని చేయలేము కదా. ఒక ఈ గణపతి అంటే వినాయక చవితి కాడ నుంచి తొమ్మిది రోజుల లోపల మనం ఎప్పుడైనా తీసుకోవచ్చు అనమాట. అంటే మూడు, ఐదు, అలాగే ఏడో రోజు, తొమ్మిదో రోజు, పదకొండో రోజు అలా ఎప్పుడైనా మనం స్వామివారిని నిమగ్నం అయితే చేసుకోవచ్చు, లేదా టెంపుల్ అయినా ఇవ్వచ్చు అనమాట. అప్పటికే మా టెంపుల్లో బుల్లి బుల్లి గణపతులందరూ వచ్చున్నారనమాట. మా ఊర్లో గణపతి అంటే ఇప్పుడు నేను టెంపుల్ దగ్గరికి అయితే టెంపుల్ దగ్గరికి కూడా వెళ్ళాలి. అంటే ప్రతిరోజు అంటే సాయంత్రం పూట భజనలు జరుగుతాయి, అలాగే ఉదయం భజన అయితే ఉండదు కానీ ప్రసాదాలు అయితే తీసుకొస్తారనమాట. ప్రతిరోజు టెంపుల్ దగ్గర తొమ్మిది గంటల లోపు ప్రసాదాలు అయితే పెడతారనమాట. ఒక పక్క అయితే మళ్ళీ స్కూల్ దగ్గరికి వెళ్ళి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. ఈరోజు చాలా ప్రశాంతంగా ఈ పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే చేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా చూస్తారు కదా, ఫైనల్గా దీపం పెట్టుకున్నాను, హారతి ఇచ్చుకున్నాను. ఇప్పుడైతే స్కూల్ దగ్గర నుంచి వచ్చేసారనమాట. స్కూల్ దగ్గర పని అయిపోయింది. వెంటనే ఇక్కడైతే స్కూల్లో పిల్లలు నేను ఒకేసారి వచ్చామన్నమాట. ఇక్కడ రామాలయంలో మా పంతులు గారు అయితే పూజ అయితే చేశాడనమాట. అలాగే చూసారా మా బుల్లి గణపతి అయితే చాలా బాగా అయితే కూర్చొని ఉన్నాడు అనమాట, బొజ్జ గణపయ్య. ఇప్పుడైతే ప్రసాదాలు అయితే ఒక ఇద్దరు ముగ్గురు ప్రసాదాలు అయితే తీసుకొచ్చారనమాట. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కంపల్సరీ సరిగా ఇలాగే స్వామివారికి ఉదయం సాయంత్రం ఇలా ప్రసాదాలు అయితే పెడతారనమాట. అంటే పొంగళ్ళు, పులిహోర, ఇంకా ఇంకే ఇంకా ఇంకా చాలా రకాలు ఉంటాయి కదా, ఇలా అయితే కంపల్సరీగా ప్రసాదాలు అయితే పెడతారు. ఉదయం పూట అయితే చాలా ఎక్కువ మంది ఇక్కడ ప్రసాదాలకైతే వస్తారనమాట. ఇక నైట్ టైంలో భజన జరుగుతుంది. కొంతమంది ఈ భజనకు సంబంధించిన వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి కూడా వచ్చిన వాళ్ళకి ప్రసాదాలు అయితే పెడతారు. ఇప్పుడైతే చాలామంది ఈరోజు శుక్రవారం కదా, చాలా కళకళలాడుతూ చాలా బాగుంది. అందులో గణపతిని పెట్టిన కాడి నుంచే చాలా కళకళలాడుతుందిలేండి. నేను ఈ రోజు వచ్చానమాట. ఈరోజు మూడో రోజు అనమాట. మా రామాలయంలో ఉన్న కొలువు తీరి ఉన్న మా బుల్లి గణపతులు అయితే చూడండి ఎంత బాగున్నారో. వీళ్ళంతా ఇళ్లల్లో అంటే ఇంట్లో పూజ చేసుకున్న గణపతులు అనమాట. టెంపుల్ అయితే పెడతారు తీసుకొచ్చి. ఈ ఆ తొమ్మిది రోజులున్న పదకొండు రోజులున్న ఈ గణపతి ఎప్పుడైతే నిమగ్నానికి వెళ్తాడో ఊరేగింపుతోటి అప్పుడు దాకా ఇక్కడే వాళ్ళు కూడా పూజలు అందుకో ఉంటారు. మొత్తం ఆల్మోస్ట్ ఇక్కడికే తీసుకొచ్చి పెట్టారనమాట. కాకపోతే మా ఇంట్లో అయితే ప్రత్యేకంగా నా చేత మా బుల్లి గణపయ్య అయితే పూజలు అయితే చేసుకు చేపించుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా ఇక్కడ టెంపుల్కి అయితే రాలేదు. ఇప్పుడైతే చూడండి మా రామాలయంలో ఉన్న ఈ బొజ్జ గణపయ్య ఎంత బాగున్నాడో, చాలా బాగున్నాడు అనమాట. చాలా కలర్ కలర్ఫుల్గా చాలా బాగా నాకైతే ఈసారి ఈ బొమ్మ అయితే చాలా బాగా నచ్చిందనమాట. ఆరెంజ్ కలరు, మన్ వైట్ అంటే మన బిస్కెట్ కలర్ తోటి చాలా బాగుందనమాట. చాలా అందంగా ఉంది. ఆ వీడియోలో కన్నా ఇంకా రియల్గా చూస్తుంటే చాలా బాగుందనమాట. ఒక్కోసారి కొంచెం కలరు డల్గా ఉంటే బొమ్మ కొంచెం కళగా అనిపించదు అనమాట. ఈసారి నాకు ఈ బొమ్మ అయితే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. చూస్తుంటే అలాగే చూడాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇక ఫైనల్గా ఇక్కడైతే ప్రసాదాలు అయిపోయినాయి. ఇక ఇంటికైతే బయలుదేరుతున్నాను.
అండి ఇప్పుడైతే ఇంటికి వచ్చానమాట. ప్రసాదం అయితే పులిహోర, అలాగే కేసరి, రవ్వ కేసరి, పొంగళ్ళన్నం కంపల్సరీగా చేయాలి కదా. నేను కూడా ఇంట్లో చూసారు కదా పులిహోర అయితే చేశాను అనమాట. ఈసారి ఆదివారం రోజు మా ఇంట్లో గణపతిని టెంపుల్ దగ్గరికి తీసుకెళ్తాము. అలాగే పొంగళ్ళు పెట్టుకొని అక్కడికైతే తీసుకువెళ్తాను అనమాట. గణపతిని కూడా తీసుకెళ్ళి, అంటే రేపు శనివారం తీసుకెళ్ళొచ్చో లేదో కనుక్కొని వీలైతే రేపు శనివారం లేకపోతే ఆదివారం రోజు ఇంట్లో పొంగళ్ళు పెట్టుకొని టెంపుల్లో కూడా గణపతికి పొంగళ్ళు అయితే పెట్టుకుంటాను అనమాట. ఆ రోజైతే నాకు సెలవు ఉంటుంది. అంటే ఉదయం పూట హడావుడు హడావుడు ఉండదు అనమాట. స్కూల్కి కూడా సెలవు కదా. ఆ రోజైతే పొంగళ్ళు అయితే పెడతాను అనమాట గణపతికి. చూసారు కదా మా రామాలయంలో ఎలా జరుగుతున్నాయో. సాయంత్రం పూట కూడా భజనలు అయితే జరుగుతాయి అనమాట. అలాగే తిరణాల డేటు అంటే ఊరేగింపు డేట్ ఇంకా ఫిక్స్ అయితే చేయలేదు. ఏడో తేదీ లోపు మనకి సెప్టెంబర్ ఏడో తేదీ లోపు అయితే గ్రహణం అయితే ఉంది కదా, ఏడో తేదీ గ్రహణం ఉంది కదా, ఈ లోపు అయితే చేయాలనుకుంటున్నారు. తొమ్మిదో రోజు కానీ పదకొండో రోజు కానీ అయితే చేస్తారనమాట. ఇప్పుడైతే ప్రసాదం అయితే నేను తింటున్నాను. స్కూల్ దగ్గర కూడా పని అయిపోయింది. టెంపుల్లో ప్రసాదం పెట్టించేసుకుని వచ్చేసాను అనమాట. చూసారు కదా ఈరోజు మా ఇంట్లో గణపతిని పెట్టుకున్నాము. అలాగే శుక్రవారం ఈ రెండు కలిసి వచ్చినాయి కదా, అందుకే పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను అనమాట.
ఈరోజు అయితే హర్షి పాప అయితే స్కూల్కి నిన్న ఈరోజు అయితే వెళ్ళలేదు అనమాట. కొంచెం జ్వరంగా ఉంది బాగా, అంటే జ్వరం అయితే తగ్గిపోయింది కానీ కొంచెం నీరసంగా ఉందన్నమాట. అందుకే ఇంటి దగ్గర అయితే పెట్టేస్తాను. ఇక నా టెంపుల్ దగ్గరికి వెళ్ళి ప్రసాదం తీసుకొచ్చాను కదా, నేను ఇదైతే పెట్టి ట్యాబ్లెట్ అయితే వెయ్యాలి.
ఇంతేనండి ఈ వీడియో ఎంతటితోటి అయితే ఎండ్ చేస్తాను.